హాయ్ అండి అందరికీ. అంబేద్కర్ బుక్లో పార్ట్ 12 చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీల పాత్ర. సో ఈ లెసన్ ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో కాంగ్రెస్ పార్టీ పాత్రను తెలుసుకుంటాము. కాంగ్రెస్ పార్టీ పాత్ర చాలా ఇంపార్టెంట్. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో భారత జనతా పార్టీ పాత్రను తెలుసుకుంటాము. తెలంగాణ ఉద్యమంలో వామపక్ష పార్టీలు పోషించిన పాత్ర అండ్ తెలంగాణ ఉద్యమంలో వివిధ రాజకీయ పార్టీల పాత్రను విశ్లేషిస్తాము. నెక్స్ట్ ఇంట్రడక్షన్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వివిధ రాజకీయ పార్టీలు కీలక పాత్ర వహించాయి. రాష్ట్ర ఏర్పాటులో భారత జాతీయ కాంగ్రెస్, తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ భారతీయ జనతా పార్టీలది కీలక పాత్ర అని చెప్పవచ్చు. అయితే ఎంఐఎం, వామపక్ష పార్టీలు, ఇతర జాతీయ ప్రాంతీయ పార్టీలు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ప్రత్యక్షంగా పరోక్షంగా తమ తోడ్పాటును అందించాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రమే లక్ష్యంగా కెన్ చంద్రశేఖరరావు ఏప్రిల్ 27, 2001న తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించారు. అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేయడం ద్వారానే ప్రత్యేక రాష్ట్ర కల సాకారమవుతుందని కేసీఆర్ బలంగా విశ్వసించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దశాబ్దాలుగా నిర్లక్ష్యం కాబడుతున్న అనేక తెలంగాణ అంశాలను ఆయన తెరపైకి తెచ్చి వాటి పరిష్కారానికి కృషి చేశారు. కేసీఆర్ పిలుపు మేరకు అన్ని ఉద్యమాలలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. సామాన్య ప్రజలు, అన్ని స్థాయిలలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఒప్పంద ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ పాత్ర చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీది కీలక పాత్ర. తెలంగాణ ఆంధ్ర ప్రాంతాలను కలుపుతూ 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. తర్వాత జరిగిన 1969 తెలంగాణ ఉద్యమం, 1972 జై ఆంధ్ర ఉద్యమాలు కాంగ్రెస్ పార్టీ పాలనలోనే జరిగాయి. 1990 నుంచి ఈ పార్టీ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను వివిధ రూపాల్లో తెలియజేస్తూ వచ్చింది. 2004లో జరిగిన ఎన్నికల సందర్భంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను తమ పార్టీ నెరవేరుస్తుందని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అనంతరం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 2004 జూన్ 7న రాష్ట్రపతి ప్రసంగంలో తెలంగాణ అంశాన్ని చేర్చింది. రాష్ట్రపతి ప్రసంగంలో ఎప్పుడు తెలంగాణ అంశాన్ని చేర్చిందంటే 2004 జూన్ 7. రాష్ట్రపతి ప్రసంగంలో తెలంగాణ అంశాన్ని 2004 జూన్ 7వ తేదీన చేర్చింది. అయితే మారిన రాజకీయ పరిస్థితులతో తెలంగాణ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ సాగదీస్తూ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై విస్తృత అధికారం కోసం 2005 ప్రణబ్ ముఖర్జీ ఆధ్వర్యంలో ఒక ఉపసంఘాన్ని నియమించింది. ఉపసంఘం ఎప్పుడు అంటే 2005 ప్రణబ్ ముఖర్జీ ఆధ్వర్యంలో. 2009లో జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు అనుకూలమని ప్రచారం చేసింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. చిత్తూరులో జరగవలసిన రచ్చబండ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తూ 2009 సెప్టెంబర్ 2న ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పావురాలగుట్ట సమీపంలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. దీంతో రోశయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించారు. ఆయన హయాంలోనే హైదరాబాద్ ఫ్రీ జోన్ అని కోర్టు తీర్పునివ్వడంతో ఉద్యమం తిరిగి రాజుకుంది. ఈ తీర్పుకు నిరసనగా ప్రత్యేక రాష్ట్రమే లక్ష్యంగా కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. జనజీవనం స్తంభించిపోయింది. ప్రజల ఒత్తిడి కేసీఆర్ ఆరోగ్యం క్షీణించడము తదితర కారణాల వల్ల అప్పటి కేంద్ర ప్రభుత్వం 2009 డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను ప్రారంభిస్తున్నామని, ఈ మేరకు రాష్ట్ర శాసనసభలో తీర్మానాన్ని ప్రవేశపెడతామని ప్రకటించింది. తర్వాత ఆంధ్ర నాయకుల ఒత్తిడితో ఆంధ్ర ప్రాంతంలో జరిగిన సమైక్యాంధ్ర ఉద్యమంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తన నిర్ణయాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నామని ప్రకటించింది. తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు ఆ పార్టీపై నిరంతరం ఒత్తిడి పెంచుతూ తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించి జస్టిస్ శ్రీకృష్ణ నేతృత్వంలోని కమిటీని నియమించింది. ఈ కమిటీ 2010 డిసెంబర్లో తన నివేదికను సమర్పించింది. 2011 జనవరి 6న కేంద్ర ప్రభుత్వం దీన్ని బహిర్గతపరిచింది. ఎప్పుడు బహిర్గతపరిచింది అంటే 2004 జనవరి 6న. 2013 జూలై 30న హైదరాబాద్తో కూడిన 10 జిల్లాల తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటిస్తున్నట్టు తెలంగాణ వర్కింగ్ కమిటీ ప్రకటించింది. తెలంగాణ వర్కింగ్ కమిటీ ఎప్పుడు ప్రకటించిందంటే 2013 జూలై 30న. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై కాంగ్రెస్ పార్టీ వివిధ రాజకీయ పార్టీల అభిప్రాయం తెలుసుకోవడానికి 2013 అక్టోబర్ 8న రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ చైర్మన్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ GOM ఏర్పాటు చేసింది. రాష్ట్ర విభజనపై సూచనలు, సలహాలు ఇవ్వాలని రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలను వీరు కోరారు. 2013 డిసెంబర్ 5న తెలంగాణ ముసాయిదా బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ఎప్పుడు ఆమోదించింది ముసాయిదా బిల్లుని? 2013 డిసెంబర్ 5న. 2014 ఫిబ్రవరి 13న లోక్సభలో యూపీఏ ప్రభుత్వం రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లుని ప్రవేశపెట్టింది. 2014 ఫిబ్రవరి 18న తెలంగాణ బిల్లును లోక్సభ ఆమోదించింది. 2014 ఫిబ్రవరి 20న రాజ్యసభ ఆమోదించింది. 2014 మార్చి 4న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినంగా జూన్ 2, 2014న ప్రకటించింది. సో ఎప్పుడు రాష్ట్ర ఆవిర్భావ దినం జూన్ 2 అని ప్రకటించారు అంటే మార్చి 4న 2014. నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పాత్ర చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ విలీన సమయం నుంచి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు వరకు, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రకటన వరకు రాష్ట్ర స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర వహించింది. 1990లో జానారెడ్డి కన్వీనర్గా తెలంగాణ ఫోరం ఏర్పడింది. తెలంగాణ ఫోరం ఎప్పుడు ఏర్పడిందంటే 1990 జానారెడ్డి కన్వీనర్. జానారెడ్డి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలపై నాడు ముఖ్యమంత్రిగా ఉన్న నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి, ప్రధానమంత్రి విపి నరసింహారావుకు వినతి పత్రం సమర్పించారు. తర్వాత చిన్నారెడ్డి కన్వీనర్గా తెలంగాణ లెజిస్లేటివ్ ఫోరం ఏర్పడింది. Telangana legislative forum convener Chinna Reddy, Telangana forum వచ్చేసి జానారెడ్డి. వీరు శాసనసభలో తెలంగాణ అంశాలను లేవనెత్తాలని నిర్ణయించారు. 2000 ఆగస్టు 11న కాంగ్రెస్ పార్టీలోకి తెలంగాణ శాసనసభ్యులు 41 మంది ఆ పార్టీ అధ్యక్షులు సోనియా గాంధీకి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోరుతూ విజ్ఞానపత్రంపై సంతకాలు సమర్పించారు. ఎంతమంది సంతకాలు సమర్పించారంటే 44 మంది, సారీ 41 మంది. ఎప్పుడు అంటే 2000 ఆగస్టు 11న.
తెలంగాణ దేశంలోని ఇతర చిన్న రాష్ట్రాల ఏర్పాటు సమస్యపై సమగ్ర అధ్యయనం కోసం ప్రణబ్ ముఖర్జీ ఆధ్వర్యంలో ముగ్గురితో కూడిన కమిటీ సోనియా గాంధీ నియమించారు. ఈ కమిటీ ఎమ్మెల్యేలు, ఇతర చిన్న రాష్ట్రాల ఉద్యమ నాయకులతో చర్చించి నివేదిక సమర్పించింది. ఈ నివేదిక ఆధారంగా సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పటి హోంమంత్రి ఎంకే అద్వానికి లేఖ రాస్తూ దేశంలోని చిన్న రాష్ట్రాల ఉద్యమ ఆకాంక్షను పరిశీలించడానికి రెండవ రాష్ట్రాల పునర్విభజనం సంఘాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. దీనికి సమాధానమిస్తూ అద్వానీ దేశంలో చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేసే ఆలోచన అనేది ఇప్పట్లో లేదని, రెండవ ఎస్ఆర్సీ అవసరం లేదని అన్నారు. దీంతో రాష్ట్రంలోని తెలంగాణ శాసనసభ్యులు తమ తెలంగాణ ఆకాంక్షను తాత్కాలికంగా పక్కన పెట్టారు. మళ్ళీ 2001లో టీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఒక ఫోరంగా ఏర్పడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నినాదంతో ఒక కార్యాచరణను రూపొందించుకున్నారు. వనపర్తి శాసనసభ్యుడు జి చిన్నారెడ్డి ఆధ్వర్యంలో మూడు రంగుల కాంగ్రెస్ జెండా మధ్యలో తెలంగాణ పటాన్ని ముద్రించి అన్ని జిల్లాల్లో సభలు, సమావేశాలు నిర్వహించారు. ఎవరి హయాంలో అంటే జి చిన్నారెడ్డి హయాంలో. అనంతరం పరిణామాల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణ ఏర్పాటుపై అభిప్రాయాలు సేకరించడానికి రోశయ్య కమిటీని 2008లో వేశారు. ఎవరు వేశారు రోశయ్య కమిటీని? వైఎస్ రాజశేఖర రెడ్డి వేశారు. ఏ ఇయర్లో? 2008లో. ప్రత్యేక రాష్ట్ర విషయాల్లో రాజశేఖర రెడ్డి వ్యతిరేకంగా పనిచేశాడని విమర్శలు వచ్చాయి. తరువాత పరిస్థితుల్లో రోశయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత అఖిలపక్ష సమావేశాలు ఏర్పాటు చేశారు. వాటిలో అన్ని పార్టీలు అనుకూలమని చెప్పినప్పటికీ కాంగ్రెస్ పార్టీ తన అభిప్రాయాన్ని బహిరంగంగా చెప్పకపోవడంతో విమర్శల పాలైంది. రోశయ్య తర్వాత ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన కిరణ్ కుమార్ రెడ్డి కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష పట్ల సానుకూలంగా ఉండకపోవడంతో ప్రజా ఉద్యమం ఉధృతమైంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో కాంగ్రెస్ తీసుకున్న చొరవ, అనుకూల నిర్ణయాలు ప్రజల మిశ్రమ స్పందన కలిగించినప్పటికీ ఉద్యమ చరిత్రలో కాంగ్రెస్ కీలక పాత్ర. నెక్స్ట్ వచ్చేసి భారతీయ జాతీయ పార్టీ పాత్ర. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో భారతీయ జనతా పార్టీ పాత్ర. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి అనుకూల పాత్రను పోషించింది. 1997లో లోక్సభకు జరుగుతున్న ఎన్నికల సందర్భంగా భారత జనతా పార్టీ రాష్ట్ర శాఖ కాకినాడలో జరిపిన సమావేశంలో ఒక ఓటు రెండు రాష్ట్రాలు, ఒక ఓటు రెండు రాష్ట్రాల నినాదం భారతీయ జనతా పార్టీ ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చిందంటే 1997లో జరిగిన కాకినాడ సభలో. సో కానీ తర్వాత బీజేపీ కేంద్ర కమిటీ తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించింది. దీనికి కారణం తెలుగుదేశం పార్టీ నాటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఉండి తెలంగాణను వ్యతిరేకించడమే. ప్రభుత్వం నిర్వహించిన అన్ని అఖిలపక్ష సమావేశాల్లో బీజేపీ తెలంగాణకు రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలమని ప్రకటించింది. 2008 నవంబర్ 13న సంకల్ప యాత్ర పేరుతో సికింద్రాబాద్లో ఈ పార్టీ సభను నిర్వహించింది. 2009 డిసెంబర్ 23 నాటి హోంమంత్రి చిదంబరం గతంలో చేసిన తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను పక్కన పెట్టడాన్ని బీజేపీ తప్పుపట్టింది.
2009 డిసెంబర్ 24న ఏర్పాటైన తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీలో, ఎప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడిందంటే 2009 డిసెంబర్ 24న బీజేపీ భాగస్వామ్య పార్టీగా ఉండి బంద్లు, రాస్తారోకులు, వంటావార్పు, మిలియన్ మార్చ్ వంటి నిరసన కార్యక్రమాల్లో పాల్గొని క్రియాశీల పాత్ర వహించింది. 2012 జనవరి 19న బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి మహబూబ్నగర్ జిల్లా కృష్ణా వద్ద బీజేపీ తెలంగాణ పోరు యాత్రను ప్రారంభించి 22 రోజుల పాటు యాత్రను తెలంగాణ వ్యాప్తంగా 88 నియోజకవర్గాల్లో నిర్వహించి భద్రాచలం వద్ద 2012 ఫిబ్రవరి 9న ముగించారు. ఎవరు ఇది చేసింది అంటే కిషన్ రెడ్డి. మహబూబ్ నగర్లో స్టార్ట్ చేసి భద్రాచలం వద్ద ఫినిష్ చేశారు. 2012 జనవరి 19న స్టార్ట్ అయ్యి 22 రోజుల పాటు చేశారు. ఫిబ్రవరి 9న ఫినిష్ అయింది. న్యూఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి 2012 సెప్టెంబర్ 3న 3 రోజుల పాటు తెలంగాణ పోరు దీక్ష పేరుతో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ పార్టీ ముఖ్య నేతలు రాజ్నాథ్ సింగ్, సుష్మా స్వరాజ్ తదితరులు పలుమార్లు హైదరాబాద్లో కూడా సభలు నిర్వహించి తెలంగాణ ఉద్యమ వ్యాప్తిలో భాగస్వాములయ్యారు. తెలంగాణ కోసం యూపీఏ ప్రభుత్వంపై పార్లమెంట్లో ఒత్తిడి తెస్తూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వరకు బీజేపీ ప్రముఖ పాత్ర పోషించింది. పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ పాత్ర చూసుకున్నట్లయితే తెలుగువారి ఆత్మగౌరవ పరిరక్షణ పేరుతో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని 1983లో ఏర్పాటు చేశారు. తర్వాతి కాలంలో ఆ పార్టీ పాలకులు ప్రపంచ బ్యాంకు సంస్కరణలో భాగంగా తెలంగాణలో ప్రభుత్వ రంగ సంస్థలను మూసివేసి ఆ ప్రాంత ప్రయోజనాలకు విఘాతం కలిగించారు. 2004లో తెలుగుదేశం పార్టీ సమైక్యాంధ్ర నినాదంతో ఎన్నికలకు వెళ్లి ఓడిపోయింది. మొదట్లో రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మారిన రాజకీయ పరిస్థితుల్లో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు తాము వ్యతిరేకం కాదని పేర్కొంది. 2008లో పార్టీ సీనియర్ నాయకుడు దేవేందర్ గౌడ్ బయటకు వచ్చి నవతెలంగాణ పార్టీని స్థాపించారు. నవతెలంగాణ పార్టీ ఎవరు స్థాపించారు అంటే దేవేందర్ గౌడ్. ఏ ఇయర్లో అంటే 2008. తర్వాత 2009 మార్చిలో దీన్ని ప్రజారాజ్యం పార్టీలో విలీనం చేశారు. తర్వాత కాలంలో తెలుగుదేశంలో చేరారు. 2008లో తెలుగుదేశం పార్టీ తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేసి ప్రణబ్ ముఖర్జీ కమిటీకి లేఖ రాసింది. 2009 డిసెంబర్ 9న కేంద్ర హోంమంత్రి చిదంబరం చేసిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను వ్యతిరేకించింది. ఏంటి 2008లోనేమో అనుకూలంగా ఉన్నామని లెటర్ రాసిన తెలుగుదేశం పార్టీ 2009 డిసెంబర్ 9న హోంమంత్రి చిదంబరం ప్రకటనను వ్యతిరేకించిందంట. తెలంగాణ ప్రాంత నాయకులు తెలంగాణ ఏర్పాటును సమర్థించగా సీమాంధ్ర నాయకులు వ్యతిరేకించారు. 2014లో తెలంగాణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టిన సందర్భంలో తెలంగాణ సభ్యులు సమర్థించగా ఆంధ్ర ప్రాంత నాయకులు వ్యతిరేకించారు. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర సమితి పాత్ర చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2001 ఏప్రిల్ 27న తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ అనే పార్టీని స్థాపించారు. ఈ పార్టీని ఆరంభించే సమయంలో అధినేత కేసీఆర్ది ఇది పూర్తిగా ఉద్యమ పార్టీ అని, చేపట్టే అన్ని కార్యక్రమాలు, వ్యూహాలు ప్రత్యేక రాష్ట్ర సాధన కోసమేనని ప్రకటించారు. టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు తెలంగాణ ఉద్యమంలో కీలక మలుపుగా భావించవచ్చు. ఈ పార్టీ మొదట తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆవశ్యకతపై భావజాల వ్యాప్తిని ఉధృతం చేసింది. తెలంగాణ సాధన కోసం ఏర్పడిన పార్టీ కావడంతో టీఆర్ఎస్ను ప్రజలు ఆదరించారు. అంతకుముందు కవులు, మేధావులు, విద్యావంతులు, గాయకులు, ప్రజా సంఘాలు ప్రజల్లో కలిగించిన చైతన్యాన్ని, తెలంగాణ ప్రజల్లో ఉన్న అసంతృప్తిని ఉద్యమ రూపంలోకి మార్చడంలో ఈ పార్టీ సఫలీకృతమైంది. ఇతర రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం గురించి మాట్లాడకుండా ఉండలేని పరిస్థితిని ఈ పార్టీ కలిగించింది. తెలంగాణకు జరుగుతున్న వివిధ అన్యాయాలపై పోరాటం చేస్తూ ప్రజల్లో ప్రత్యేక రాష్ట్ర భావజాల వ్యాప్తిని ఈ పార్టీ కల్పించింది. 2004లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు హామీతో టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కేంద్రంలోనూ కాంగ్రెస్ నేతృత్వంలోనూ యూపీఐ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కేంద్ర రాష్ట్రాల్లో టీఆర్ఎస్ అధికారంలో భాగస్వామిగా మారింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ ఏర్పాటు విషయంలో తమ మాట నిలబెట్టుకోకపోవడంతో 2006 నవంబర్లో టీఆర్ఎస్ కేంద్ర రాష్ట్రం సంకీర్ణ ప్రభుత్వాల నుంచి వైదొలిగి తెలంగాణ ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేశాయి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర నినాదాన్ని జాతీయ స్థాయిలో ప్రచారం చేసి మద్దతు కూడగట్టడం కోసం టీఆర్ఎస్ పార్టీ నాయకులు వివిధ రాష్ట్రాల్లో ప్రత్యేక రాష్ట్రాల కోసం ఉద్యమిస్తున్న వారందరితో చిన్న రాష్ట్రాల సమైక్య ఏర్పరిచింది. 2009 అక్టోబర్ 9న హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. ఇది తెలంగాణ ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని, ఆగ్రహ జ్వాలలను కలగజేసింది. ఎప్పుడు హైదరాబాద్ ఫ్రీ జోన్ అంటే 2009 అక్టోబర్ 9న. తెలంగాణ సాధన సమితిని స్థాపించిన ఆలయ నరేంద్ర పార్టీని కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేసింది. వామపక్షాల పాత్ర చూసుకున్నట్లయితే సిపిఐ విశాలాంధ్ర ఉద్యమాన్ని నడిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు కారణమైంది. అయితే 2009 తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా తమ వైఖరిని మార్చుకుంది. ఈ పార్టీ నాయకుడు కె నారాయణ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర నినాదంతో జన చైతన్య పాదయాత్రను నిర్వహించారు. యూపీఏ పార్లమెంట్లో తెలంగాణ బిల్లు ప్రవేశపెడితే మద్దతు ఇస్తామని ప్రకటించి చివరి వరకు ఆ మాటకు ఈ పార్టీ కట్టుబడి ఉంది. ప్రణబ్ ముఖర్జీ కమిటీ, శ్రీకృష్ణ కమిటీ ఇంకా ఇతర కమిటీల ముందు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తమ మద్దతు ప్రకటించింది. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తూ విశాలాంధ్రను సమర్థించింది. ఈ పార్టీ మలిదశ తెలంగాణ ఉద్యమం సందర్భంగా తమ విధానాన్ని తెలుపుతూ తెలంగాణ యూపీఏ ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే తాము వ్యతిరేకించమని ప్రకటించారు. తెలంగాణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టిన సందర్భంలో ఈ పార్టీ ఎంపీలు ఓటింగ్లో పాల్గొనలేదు. న్యూ డెమోక్రసీ పార్టీ శ్రేణులు తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మద్దతు తెలపడంతో పాటు నాయకులు అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నారు. కేసీఆర్ నిరాహార దీక్ష సందర్భంలో అరెస్ట్ అయి ఖమ్మం ఆసుపత్రిలో ఉన్నప్పుడు స్థానికంగా బలంగా ఉన్న న్యూ డెమోక్రసీ, పీవైఎల్, పీఓడబ్ల్యూ, పీడీఎస్యూలు కార్యకర్తలు, నాయకులు వివిధ రూపాల్లో తమ నిరసనలను వ్యక్తం చేస్తూ ఉద్యమాన్ని రగిలించారు. తర్వాత తెలంగాణ రాజకీయ జేఏసీలో భాగస్వామ్య పక్షంగా ఉంటూ అది చేపట్టిన అన్ని ఉద్యమాల్లో పాల్గొని రాష్ట్ర ఏర్పాటుకు వరకు ఉన్నారు. మావోయిస్టు పార్టీ చూసుకున్నట్లయితే మావోయిస్టు పార్టీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం అనేది ప్రజల ఆకాంక్ష అని, దాన్ని తమ పార్టీ సమర్థిస్తుందని పేర్కొంది. ప్రజలకు సామాజిక న్యాయం అందించాలని పేర్కొంది. నూతన తెలంగాణ రాష్ట్రంలో వనరులను న్యాయబద్ధంగా పంపిణీ చేయాలని, అభివృద్ధి అంశాలను అందరికీ సమానంగా పంచాలని డిమాండ్ చేసింది.
తెలంగాణ ప్రజా ఫ్రంట్ను ప్రజాగాయకుడు గద్దర్ స్థాపించాడు. దళితులు, వెనుకబడిన వర్గాలు, ఆదివాసులు, అల్పసంఖ్యాకులు, మహిళలు సామాజిక న్యాయంతో ఆత్మగౌరవంతో జీవించడానికి అవసరమైన పరిస్థితులు ప్రత్యేక రాష్ట్రంలో మాత్రమే సాధ్యమని, అందుకోసం ప్రజాస్వామిక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కావాలనే డిమాండ్తో తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏర్పడింది. తన పోరాటాన్ని ఉధృతం చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఎంఐఎం ఇతర పార్టీల పాత్ర చూసుకున్నట్లయితే ఎంఐఎం పార్టీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకించింది. హైదరాబాద్లోని ముస్లింలు విశాలాంధ్ర ఉద్యమాన్ని 1954-55లలో వ్యతిరేకించారు. 1957 తర్వాత క్రియాశీలకంగా ఉన్న మజ్లిస్ పార్టీని ఆది నుంచి తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించి శ్రీకృష్ణ కమిటీ రాయల తెలంగాణ కావాలని విజ్ఞప్తి చేసింది. సో శ్రీకృష్ణ కమిటీకి ఎంఐఎం ఏం చేసిందంటే రాయల తెలంగాణ కావాలని రిక్వెస్ట్ చేసిందంట. నెక్స్ట్ 2011లో ఏర్పడిన వైఎస్ఆర్ పార్టీ బహిరంగంగా తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించలేదు. 2012 డిసెంబర్ 28న ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 ప్రకారం నిర్ణయం తీసుకునే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నదని గుర్తు చేస్తూ పరోక్షంగా తెలంగాణకు సహకరించారు. లోక్సత్తా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై సంపూర్ణ చర్చ జరగాలని పేర్కొంటూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంపై తీర్మానం చేసింది. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ ప్రజల ప్రతిస్పందన చూసుకున్నట్లయితే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు విషయంలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న తత్సారం తెలంగాణ ప్రజల్లో ఆగ్రహాన్ని కలిగించింది. కింది స్థాయి వరకు వెళ్లిన ఉద్యమాన్ని ప్రజలు అన్ని ప్రక్రియలో తమ సంఘీభావం ప్రకటించారు. తాము అన్ని రంగాలలో మోసపోయామని భావించిన తెలంగాణ ప్రజలు వివిధ కుల సంఘాలుగా, అసోసియేషన్లుగా ఏర్పడి ఉద్యమాన్ని ఉధృతం చేశారు. ఉద్యోగులు, న్యాయవాదులు, పాత్రికేయులు, విద్యార్థులు, కుల సంఘ నాయకులు ఐక్య కార్యాచరణ సమితిగా ఏర్పడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించారు. బోనాలు, బతుకమ్మ, గణేష్ ఉత్సవాల్లో కూడా వినూత్న పద్ధతిలో తెలంగాణ ఆకాంక్షను ప్రజలు ప్రకటించారు. రజకులు, క్షురకులు, కల్లుగీత కార్మికులు, దళితులు ఇంకా ఇతర కుల సంఘాలు ఉద్యమ ఉధృతిలో భాగస్వాములయ్యారు. విశ్వవిద్యాలయాల్లో కూడా విద్యార్థి ఐక్య కార్యాచరణ సమితులు ఏర్పడి పోరాటం సాగించాయి. ఆంధ్ర నాయకుల స్వార్థపూరిత నిర్ణయాలను అర్థం చేసుకున్న అన్ని వర్గాల ప్రజలు ఏకమై రాజకీయ పార్టీల పట్టింపు లేకుండా ఐకమత్యంగా ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించాయి. సో కన్క్లూజన్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు వివిధ రాజకీయ పార్టీలు ముఖ్య భూమిక పోషించాయి. కాంగ్రెస్ పార్టీ 2004లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ అనుకూల ప్రకటన చేసింది. తర్వాత ఏర్పడిన యూపీఏ గవర్నమెంట్ తమ కామన్ మినిమం ప్రోగ్రాంలో తెలంగాణ అంశాన్ని చేర్చింది. 2009లో ప్రజా ఉద్యమానికి ప్రభావితమైన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను ప్రారంభిస్తున్నట్టు ప్రకటించింది. తర్వాత తెలంగాణ అంశంపై శ్రీకృష్ణ కమిటీని వేసింది. చివరకు 2013లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించి పార్లమెంటు బిల్లు ద్వారా 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటించింది. నెక్స్ట్, చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు అనుకూలంగా ఉన్నామని BJP Telangana joint action committee భాగస్వామ్య పార్టీగా ఉండి జేఏసీ నిర్వహించిన వివిధ కార్యక్రమాల్లో పాల్గొంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు పార్లమెంట్లో బిల్లును సమర్థించి సహకరించింది. వామపక్ష పార్టీలో సిపిఎం పార్టీ తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించింది. మిగిలిన పక్షాలు తెలంగాణకు అనుకూలంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లక్ష్యంతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది. ఈ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2009 డిసెంబర్ 27న తెలంగాణ ఏర్పాటును కోరుతూ ఆమరణ నిరాహార దీక్ష చేశాడు.
సారీ, 2009 నవంబర్ 27న ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేసిండు. ఈయన దీక్ష వల్ల గొప్ప ప్రజా ఉద్యమం జరిగింది. ఫలితంగా కేంద్ర ప్రభుత్వం 2009 డిసెంబర్ 9న ఆయన ఏంటి ఎప్పుడు స్టార్ట్ చేసిండు? 2009 నవంబర్ 27న స్టార్ట్ చేస్తే 2009 డిసెంబర్ 9న తెలంగాణ అనుకూల ప్రకటన చేసింది. తర్వాత ఏర్పడిన తెలంగాణ జేఏసీలో భాగస్వామ్య పార్టీగా ఉండి అది నిర్వహించిన వివిధ ఉద్యమాల్లో పాల్గొంది. ఈ పార్టీ సమయాకూలంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కారణమైంది. నెక్స్ట్ చాప్టర్ 13th one, ప్రజా సంస్థలు కుల సంఘాల పాత్ర వచ్చేసి నెక్స్ట్ వీడియోలో.